అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తారీఖున పింఛన్ల పంపిణీకి సంబంధించి మనకు పంపిణీ చేసేటువంటి సిబ్బందికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. అంతేకాకుండా కేవలం ఒక్కరోజు మాత్రమే పింఛన్ పంపిణీ చేయాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇక ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు పింఛన్ పంపిణీని పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా మనకు పింఛన్ల లిస్ట్ అనేది విడుదల చేశారు. ఈ పింఛన్ల లిస్టులో పేర్లు ఉన్న వారికి మాత్రమే పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. అంతేకాకుండా కొత్త పింఛన్లు ఏమైనా ఇస్తున్నారా, అలాగే ఒకవేళ కొత్త పింఛన్కు మనం దరఖాస్తు చేసుకోవాలంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఈ జూలై నెలలో ఒకవేళ మొదటి రోజు ఒక్కరోజు మాత్రమే పింఛన్ పంపిణీ అన్నారు కాబట్టి ఆ ఒక్కరోజు పింఛన్ తీసుకోకపోతే మరుసటి నెలలో ఏమైనా పింఛన్ ఇచ్చే అవకాశం ఉందా అనే సమాచారాన్ని మనకు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా పింఛన్తో పాటు ఈ ఒకటి కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూడకపోతే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది అయినా సరే వీడియోను షేర్ చేయకుండా ఉంటే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి ఖచ్చితంగా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో, అంటే ప్రతి నెల ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వారు మనకు జూలై 1వ తారీఖున వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీ అయితే చేయబోతుంది. ఇక ఈ పింఛన్ల పంపిణీ గతంలో చూసుకుంటే మనకు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి కూడా పింఛన్ అనేది పంపిణీ చేసేవారు. గత 3 నెలలు కనుక చూసుకుంటే మనకు మొదటి నెలలో సచివాలయాల వద్ద అయితే పింఛను పంపిణీ చేయడం జరిగింది. ఇక రెండో నెలలో అంటే మే నెలలో మనకు బ్యాంక్ అకౌంట్లో పింఛన్ డబ్బులు అయితే వేశారు. ఇక జూలై నెలలో మనకు జూన్ నెలలో పింఛన్ డబ్బులు అకౌంట్లో అనేది వేశారనమాట. ఇక ఈ నెలలో కూడా కొంతమందికి పింఛన్ డబ్బులు అనేవి అకౌంట్లోకి వేయబోతున్నారు. అంతేకాకుండా జూలై 1వ తారీఖున మీకు ఇంటి వద్దకే పింఛన్ వస్తుంది. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. 1వ తారీఖున సోమవారం ఉదయం నుంచే మీకు పింఛన్ అనేది ఇంటింటికి వచ్చి కూడా పింఛన్లు అనేటివి పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ నెలలో చాలా మందికి పెన్షన్లు ఇవ్వకపోవచ్చు. ఆ విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను.
ఎందుకు పింఛన్లు ఇవ్వరనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. ఇక్కడ చాలా మందికి ఏంటంటే మాకు ఒకరోజు పింఛన్ ఇస్తే మనకు అంటే సోమవారం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు కూడా మనకు ఒక్కొక్క సచివాలయంలో దాదాపు 10 నుంచి 12 మంది సిబ్బంది ఉన్నారని, ఒక్కొక్కరు 50 ఇళ్ళు తీసుకోవాలని, అంటే ఒక్కొక్క మనకు ఏదైతే క్లస్టర్లు ఉన్నాయన్నమాట గతంలో, ఈ క్లస్టర్ల వారీగా ఒక్కొక్క సచివాలయ ఉద్యోగి కూడా 50 ఇళ్లను కేటాయించుకుని ఆ 50 పెన్షన్లు మీరు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఒకవేళ మీకు ఏదైనా సహాయం కావాలంటే అంగన్వాడీ మరియు ఆశా కార్యకర్తలను కూడా వాడుకోండి, వారిని కూడా పిలిచి మరి పెన్షన్లు ఇచ్చుకోండి అని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేసేయడం అయితే జరుగుతుంది. ఇక జూలై 1వ తారీఖున సోమవారం ఉదయం 6 గంటల నుంచే పింఛన్ల పంపిణీ ప్రారంభమవుతుంది. ఇక జూలై మనకు ఒకవేళ ఏదైనా సరే 1వ తారీఖున మీరు పింఛను తీసుకోలేకపోతే 2వ తేదీ సాయంత్రం వరకు కూడా అవకాశం అయితే కల్పించింది. కాబట్టి 2వ తేదీ సాయంత్రం లోపు కనుక మీరు పింఛన్ అనేది తీసుకోకపోతే మీకు మరుసటి నెలలో పింఛన్ అయితే రాదు. ఈ విషయాన్ని మీరు గమనించండి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్త ప్రభుత్వం ఏర్పడి కొత్త పంపిణీ అయితే చేస్తుంది. కాబట్టి ఇక జూలై 1వ తారీఖున పింఛను ఒకవేళ మీరు కనుక తీసుకోకపోతే 2వ తారీఖు వరకు కూడా అవకాశం ఉంది. 2వ తారీఖు సాయంత్రం లోపు కనుక మీరు పింఛను తీసుకోకపోతే మీకు వచ్చే నెలలో పింఛన్ అయితే ఇవ్వరండి. ఎందుకంటే మన ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్తగా పింఛన్లు పెంచి పింఛన్లు పంపిణీ చేస్తుంది. కాబట్టి అంటే గతంలో కేవలం 3,000 రూపాయల పింఛన్ అనేది ఇచ్చేవారు. ఇప్పుడు ఈ నెలలో మనకు భారీగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఇలా అన్ని కేటగిరీల వారు ఉన్నారో వారందరికీ కూడా ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల పింఛను కలిపి 7,000 రూపాయలు అయితే ఇవ్వబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు 1వ తారీఖున మీరు ఎక్కడున్నా కూడా ఈరోజే బయలుదేరి వచ్చి మనకు రేపు ఎల్లుండి 2 రోజులు మాత్రమే టైం ఉంది. మీరు ఎల్లుండి సోమవారం లోపు మీరు ఇంటి దగ్గరుండి తప్పకుండా మీ యొక్క గ్రామంలోనే మీ ఇంటికే వచ్చి పింఛన్ ఇస్తారు. కాబట్టి తప్పకుండా మీరు ఇంటి వద్దే ఉండి పింఛన్ అయితే తీసుకోండి. ఒకవేళ మిస్ అయితే కనుక వచ్చే నెలలో పింఛను ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇక ఈ పింఛన్తో పాటు 1వ తారీఖున మీకు అందరికీ కూడా పింఛను పుస్తకం అనేది కూడా పంపిణీ చేయబోతున్నారు. ఈ కొత్త పింఛను బుక్ అనేది ఇస్తారు. ఈ పింఛను బుక్ ఉంటేనే ప్రతి నెల కూడా పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి పింఛను బుక్ అనేది ఇంపార్టెంట్ అనమాట. గతంలో ఉన్నటువంటి పింఛను బుక్ అయితే పనికిరాదు. ఇప్పుడు NTR భరోసా పెన్షన్ పథకానికి సంబంధించి కొత్త పింఛను బుక్ అయితే ఇస్తున్నారు. ఈ కొత్త పింఛను బుక్ అనేది తీసుకుంటేనే మీకు వచ్చే నెల నుంచి మళ్ళీ ఆగస్టు నుంచి కూడా పింఛన్లు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ పింఛన్కి అయితే హాజరుగా ఉండండి. 1వ తారీఖున ఉదయం 6 గంటలకే పింఛన్ పంపిణీ ప్రారంభమవుతుంది. కాబట్టి రేపో ఎల్లుండో మీరు ఎక్కడన్నా బయట ఉంటే కూడా మీరు వచ్చేస్తున్నారంటే మీకు పింఛన్ పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. ఇక అందరికీ కూడా నేరుగా ఇంటింటికే వచ్చి పింఛన్లు అయితే